Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి శుక్రవారం, శనివారం సాయంత్రం ఐదు గంటలకు మనం ప్రారంభించిన కొత్త కార్యక్రమం సత్సంగ నిధి. ఈ సత్సంగ నిధి శీర్షికన మనం మొన్న శుక్రవారం, శనివారం రెండు కథలు చెప్పుకున్నాము. ఈ సత్సంగ నిధి రచన శ్రీ యలవర్తి శేఖర రాజు గారు. ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నిజమైన కుమారుడు. ఎవరు నిజమైన కుమారుడు? ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఒక సాధువు తీర్థయాత్రలు చేస్తూ లక్ష్మీపురం అనే గ్రామానికి వచ్చాడు. ఆ గ్రామ ప్రవేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులతో, అయ్యా, నేను తీర్థయాత్రలలో భాగంగా మార్గమధ్యంలోని గ్రామాలలో సేద తీరుతూ జీవనాన్ని సాగిస్తున్నాను. నాకు బాగా ఆకలిగా ఉంది. కానీ నేను పరమ ధర్మాత్ముడు, యోగ్యుడు, ఎల్లప్పుడూ సత్యమునే పలికెడి వారి ఇంటి యందు మాత్రమే భోజనం చేస్తాను అని చెప్పాడు. వారు కొన్ని గుర్తులు చెప్పి, మీరు ఈ గ్రామంలో ధర్మయ్య గారి ఇంటికి వెళ్ళవచ్చునన్నారు. అలాగే సాధువు రెండు మూడు చోట్ల విచారించగా వారు కూడా ధర్మయ్య పేరు చెప్పి వారికి ముగ్గురు కుమారులు, న్యాయంగా ధర్మంగా జీవించేవాడు, ఉదార స్వభావం కలవాడంటూ వారి ఇంటికి ఎలా చేరుకోవాలో కొన్ని గుర్తులను చెప్పి పంపారు. ఇక ఆ సాధువు కూడా అతడెవరో యోగ్యుడిగా ఉన్నాడు, అందరూ అతనినే చెబుతున్నారు, సరే అతని ధర్మం, ఉదార స్వభావం, సత్యమునే పలకడం వంటివి ఎంత మాత్రమో తెలుసుకుందామని వారి ఇంటికి చేరుకున్నాడు. అయ్యా, మీరు ఎవరు స్వామి? మీకు ఏమి కావాలని ధర్మయ్య అడిగాడు.
నేను తీర్థయాత్రలు చేస్తూ గ్రామ గ్రామాలలో సేద తీరుతూ ఉంటాను. ఈరోజు మార్గమధ్యంలో మీ ఇంటికి వచ్చాను అన్నాడు. అంతకంటే మహాభాగ్యమా, రండి రండి అని ఆహ్వానించాడు ధర్మయ్య. అతడి అతిథి మర్యాదలను చూచి అందరూ చెప్పిన ఇల్లు ఇదేననుకుని ఇంటిలోనికి వెళ్ళాడు. గ్రామంలో వారందరూ చెప్పినవి నిర్ధారణ చేసుకోవాలనుకొని, మీకు ఎంతమంది కుమారులు అన్నారు. ధర్మయ్య మొదటగా వాసుదేవా అంటూ పిలిచాడు. కనీసం పలుకలేదు. రెండవసారి పురుషోత్తమా అన్నాడు. నాకు ఇప్పుడే వచ్చే సమయం లేదంటూ వినిపించింది. మూడవసారి రాముడు అని పిలిచాడు. ఏదైనా సహాయం కావాలా అంటూ రాముడు తండ్రి వద్దకు వచ్చాడు. అతిథి వచ్చారు, వారు సేద తీరడానికి ఏర్పాట్లు చేసి భోజనానికి ఏర్పాటు చెయ్యి అన్నాడు. సరేనని రాముడు వారికి కావలసిన ఏర్పాట్లు చేసి వంట పనిలో నిమగ్నమయ్యాడు. ధర్మయ్య ఆయనకి సేవ చేస్తూ, నాకు ఒక్కడే కుమారుడు అన్నాడు. సాధువుకి మనసులో అనుమానం, నేను రాగానే ముగ్గురు కుమారులను పిలిచాడు, మరి నాతో మాత్రం ఒక్కడే కుమారుడు అన్నాడేమిటి అనుకున్నాడు. మరలా ఆయన ధర్మయ్యతో, మీ ఆస్తిపాస్తులేమి అని అడిగాడు. అతడు, నా ఆస్తి తొంభై తొమ్మిది వేల ఏడు వందల డెబ్భై ఐదు రూపాయల అరవై ఐదు పైసలు అన్నాడు. ఆ సాధువు అతని ఇల్లు సంపదనంతా చూచాడు. ఈ ఇల్లే కొన్ని లక్షలు ఖరీదు చేస్తుంది, ఇతడేమి వేలల్లో చెప్తున్నాడు, నేనేమైనా దానధర్మంగా అడుగుతానని అసత్యం చెప్తున్నాడా అనుకున్నాడు. సరే, చివరిగా మరొక ప్రశ్న, మీ యొక్క వయసు ఎంత అన్నాడు. ధర్మయ్య రెండు సంవత్సరాల ఆరు నెలల పదిహేను రోజుల ముప్పై ఐదు నిమిషాల పదిహేను సెకండ్లు అన్నాడు.
అసత్యం పలుకుతున్నాడని సాధువుకు బాగా కోపం వచ్చింది. కానీ క్షణకాలం ఆలోచించి ఇతడు చెప్పిన సమాధానంలో సూక్ష్మ సందేశం ఉందని అతనిని తన సందేహ నివృత్తి చేయమని అడిగాడు. అంతటా ధర్మయ్య, మీ సందేహం నిజమే, నాకు ముగ్గురు కుమారులు ఉన్నారు. అది పేరుకు మాత్రమే. తండ్రి పిలవగానే వచ్చిన కుమారుడే నిజమైన కుమారుడు. అందులకే మీతో నాకు కుమారుడు ఒక్కడే అని అన్నాను. ఇక నా ఆస్తి వివరాల విషయానికి వస్తే, నేను నా జీవితకాలంలో న్యాయంగా ధర్మంగా సంపాదించి భగవంతుని కొరకు దాన ధర్మాల కొరకు ఖర్చు పెట్టిన డబ్బు తొంభై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల అరవై ఐదు పైసలు. చివరగా నా వయస్సు, నా జీవితకాలం మొత్తంలో భగవంతుని యందు శ్రద్ధాభక్తులతో పూజా కార్యక్రమాలు, భగవంతుని నామస్మరణం చేయడంలో గడిపిన కాలం రెండు సంవత్సరాల ఆరు నెలలు పదిహేను రోజుల ముప్పై ఐదు నిమిషాల పదిహేను సెకండ్లు. వాటిని మీకు తెలియపరిచాను. తరువాత కాలంలో నేను శరీరాన్ని వదిలివేశాక కనీసం కాటి వరకు వచ్చేవాడు ఆ కొడుకు మాత్రమే. తరువాత భగవంతుని వద్దకు వెళ్ళినప్పుడు నీ ఆస్తుపాస్తులేవి అని అడిగినప్పుడు నేను చూపించడానికి ఈ భవంతులు, పొలాలు వంటివేవీ నాతో రావు. మనం చేసిన దాన ధర్మాలే మనతో వస్తాయి. ఈ భూమి మీద ఉన్న అన్ని జీవరాశుల్లోకెల్లా ఉత్కృష్టమైన జన్మ మానవ జన్మ. భగవంతుడు మానవ జన్మను ప్రసాదించింది జ్ఞానాన్ని సంపాదించి భగవంతుని చేరుకోవడానికే. మరి ఈ జన్మలో నీవు ఎంత సమయాన్ని సద్వినియోగం చేశావని అడిగితే లెక్క చూపవలసిన కాలాన్ని నా వయసుగా చెప్పానని సమాధానమిచ్చాడు. ధర్మయ్య మాటల్లోని అంతరార్థము గ్రహించలేక అతనిని తప్పుగా భావన చేసినందుకు సాధువు తనను క్షమించమన్నాడు. ఇంతలో రాముడు వచ్చి, నాన్నగారు భోజనం సిద్ధంగా ఉన్నదని పిలిచాడు. ఆ సాధువు, ఆహా, ఇటువంటి పరమజ్ఞాని ఇంటిలో ఆతిథ్యం దొరకడం ఎన్నో జన్మల పుణ్య ఫలితమని పొంగిపోయి తృప్తిగా ఆతిథ్యాన్ని స్వీకరించి కృతజ్ఞతలు తెలియచేసి వెళ్ళాడు.
అటువంటి జ్ఞానం సంపాదించాలంటే కేవలం ప్రార్థన, నామస్మరణ వంటివి నామమాత్రంగా చేయడం కాకుండా ఆ భగవంతుని చేరాలంటే ముందుగా ఆత్మశుద్ధి కావాలి. అంటే మన మనస్సు పరిశుద్ధంగా ఉండాలి. దీనికి మొదటి మెట్టుగా సాధన ఉండాలి. ఇది ఎలా సాధ్యం? ఉదాహరణకు మనం భగవంతునికి బాగా ఇష్టమని ఎక్కువ పాలు, ఎక్కువ డ్రై ఫ్రూట్స్, ఎక్కువ చక్కెర వేసి బాగా చిక్కగా రుచిగా పాయసం చేసి ఆలయానికి తీసుకువెళ్ళాము. బాగా సంతోషంతో స్వామి పాయసం తీసుకువచ్చాను అని ప్రేమతో నైవేద్యం చేశాము. ఇప్పుడు దాన్ని ప్రసాదంగా అందరికీ పంచాలి. అయ్యో, ఇంటి వద్ద నుండి గ్లాసులు తీసుకురావడం మర్చిపోయాను. సరే, ఆలయ సమితి వారిని అడిగి ఇక్కడ అందుబాటులో ఉన్న గ్లాసులలో పంచుదామని వెళ్ళి అడిగాను. సరేనని వాళ్ళు స్టోర్ రూమ్లో ఉన్నాయి, మీరే శుభ్రం చేసి తీసుకోమని చెప్పారు. ఒక్కొక్క గ్లాసును శుభ్రం చేయడానికి ఐదు నిమిషాల కాలం పడుతుంది. ఇరవై గ్లాసులు శుభ్రం చేయడానికి కనీసం ఒకటిన్నర గంట సమయం పట్టవచ్చు. అదే ఎవరి గ్లాసు వారు శుభ్రం చేసుకున్నట్లయితే ఐదు నిమిషాల కాలంలో అన్ని గ్లాసులు శుభ్రపడిపోతాయి. ప్రసాదం తీసుకునే గ్లాసుని శుభ్రం చేయడానికి ఐదు నిమిషాల కాలం వెచ్చించాము. మరి ఇదే విధంగా మన మనస్సును ఎప్పుడైనా శుభ్రం చేశామా అని ఎవరిని వారు ప్రశ్నించుకుందాం. ఒకవేళ చేశామనిపిస్తే ఎప్పుడు చేశాము, ఎలా చేశాము, ఎంతసేపు చేశామని ప్రశ్నించుకుందాం. ఈ విధంగా ప్రతిరోజు మనకై మనం విచారణ చేసుకుంటూ క్రమేపీ సాధన కాలం పెంచుకుంటూ పోతే మనం చేసే ప్రార్థన, నామస్మరణలు భగవంతుని చేరుకుని జ్ఞానం పొందడానికి దోహదపడుతుంది. చక్కటి కథలు శుతి మెత్తగా అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. కరెక్టే కదా? మన మనస్సుని శుద్ధి చేసుకోవాలి. కాబట్టి ఈరోజు నుంచి భగవన్నామ స్మరణంతో, దాన ధర్మాలతో, మంచి గుణాలతో మన యొక్క మనస్సుల్ని శుభ్రం చేసుకుందాం. అద్భుతమైన కథ మీతో పాటు నేను కూడా విన్నాను. చాలా చాలా సంతోషం. వెంటనే ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ను కూడా చేయండి. తప్పకుండా ఈ కథకి ఒక లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇదే సమయానికి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.